ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో ఒక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు విశ్వాసం లేని మూర్ఖతరము వారులారా అని అంటారు. ఎవరిని అన్నాడు అనేది ఈరోజు మనము కొంచెం చర్చించుదాం. యేసుక్రీస్తు ప్రభువారి వద్దకి ఒక వ్యక్తి తన కుమారుణ్ణి తీసుకొని వస్తాడు. అతనికి దయ్యం పట్టి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఆ దయ్యం పట్టినటువంటి ఆ వ్యక్తి విషయమై యేసు ప్రభువారి వద్దకు తన కుమారుణ్ణి తీసుకొని వస్తాడు. వచ్చి, అయ్యా, నా కొడుకు పరిస్థితి ఇలా ఉంది, వాడిని దయ్యం పట్టి వాడిని అగ్నిలోను నీళ్ళలోను పడేస్తుంది, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. నీ శిష్యుల వద్దకు తీసుకొని వచ్చి వాళ్ళని వేడుకొన్నాను, అయితే అది వాళ్ళ వల్ల కాలేదు. నీ శిష్యులు నా కుమారుడిని స్వస్థపరచలేకపోయారు, బాగు చేయలేకపోయారు. మీకు ఏదైనా సాధ్యమైతే చేయమని ప్రభువారిని అడుగుతాడు. అడిగినప్పుడు ప్రభువారు వెంటనే ఆ మాట అంటాడు, విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా, అతను నా వద్దకు తీసుకొని రండి అంటాడు. ఈ మాట ఎవరిని అన్నాడు అనేది మనం చూస్తే, నేను చాలామంది దైవజనులు ప్రసంగిస్తూ యేసు ప్రభు తన శిష్యుల్ని ఎంత గద్దించాడో చూడండి, విశ్వాసం లేని మూర్ఖతరం వారులారా అని తన శిష్యుల్ని ఎంతగా గద్దించాడు అని శిష్యుల్ని ఆ మాట అన్నట్టుగా చాలామంది సేవకులు ప్రకటిస్తూ ఉంటే నేను చాలా కాలం క్రితమే విన్నాను. అయితే నేను సేవకుడిని అయిన తర్వాత పరిశుద్ధ గ్రంథం పరిశీలనగా చదువుతూ ఉన్నప్పుడు చాలా సంగతులు తెలుస్తూ ఉన్నాయి. అది లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయంలో నలభై ఒకటవ వాక్యం. అందుకు యేసు, విశ్వాసం లేని మూర్ఖతరం వారులారా, నేనెంతకాలం మీతో కూడా ఉండి మిమ్మల్ని సహింతును, నీ కుమారుని ఇక్కడికి తీసుకొని రమ్మని చెప్పాను అనేది ఇక్కడ వాక్యం. ఈ తొమ్మిదో అధ్యాయంలో జరిగినటువంటి సంఘటన ఇది. అయితే ఈ నలభై ఒకటవ వాక్యంలో ఈ సంఘటన జరగడానికి పూర్వమే తొమ్మిదవ అధ్యాయము స్టార్టింగ్లోనే యేసు ప్రభువారు తన శిష్యులకి శక్తిని, అధికారాన్ని, కృపావరములను ఇచ్చి ఒక మాట చెప్తాడు. ఆయన తన పన్నెండు మంది శిష్యుని పిలిచి సమస్తమైన దెయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగమును స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి, మీరు వెళ్ళి దయ్యాలు వెళ్ళగొట్టండి, రోగులను స్వస్థపరచండి అంటూ తన శిష్యులకు చెప్తాడు.
తర్వాత ఇదే విషయం మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై మూడవ వాక్యంలో కూడా మనం చూస్తాం. అక్కడ యేసు ప్రభువారు నీ వల్లైతే నాకేమైనా సహాయం చేయి మా కుమారుడి విషయంలోని అతను అన్నప్పుడు యేసు ప్రభువారు నమ్ముట నీ వల్లనైతే అంటాడు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే నమ్మటము అనేది స్వస్థత పొందేవాడికి ఉండాలి, నమ్మటము అనేది స్వస్థపరిచేవారికి ఉండాలి. కనుక యేసు ప్రభువారు ఆయనతో మాట్లాడిన ఆ వ్యక్తితో అంటాడు, నమ్ముట నీ వల్ల అయితే. ఎందుకంటే అతను అన్నాడు నీ వల్ల అయితే ఏమైనా చేయమని యేసు ప్రభుతో అన్నప్పుడు యేసు ప్రభువారు అదే మాట తిరిగి అంటాడు, నీ వల్ల నమ్మటం అయితే. అదే లూకా సువార్తలో కూడా ఉంది, మత్తయి సువార్తలో కూడా రాస్తాడు. మత్తయి సువార్తలో ఏమని రాశాడంటే, ప్రభువా మేమెందుకు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయిన శిష్యులు అడుగుతారు. అప్పుడు యేసు ప్రభు అంటాడు, మీ అల్ప విశ్వాసం చేతనే అని, మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన చాలు, కొండ ఇక్కడి నుంచి అక్కడికి పొమ్మంటే పోతుంది అంటూ మీకు అసాధ్యమైనది ఏది ఉండదు. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము ఇరవై వాక్యంలో మాట చెప్తారు. ఇక్కడ మనం గమనించాల్సిన సంగతి ఏంటంటే, శిష్యుల్ని విశ్వాసం లేని మూర్ఖతరంగా యేసు ప్రభు తయారు చేశాడు. యేసు ప్రభు తయారు చేసి గురువుగా ఉండి వాళ్ళకి బోధించి వాళ్ళకి ఆయన పరలోకపు సువార్త నేర్పించి సువార్త ప్రకటించటం వాళ్ళకి బాధ్యతగా అప్పగిస్తూ, అంతేకాకుండా దయ్యాల మీద శక్తిని, అధికారాన్ని, కృపావరాల్ని కూడా వాళ్ళకి ఇచ్చి మీరు వెళ్ళి పని చేయండి అని చెప్పి వాళ్ళని విశ్వాసం లేని మూర్ఖతరం వారుగా తయారు చేశాడంటారా? కాదు కదా. ఎవరిని అన్నాడు ఆ మాట? తన శిష్యుల్ని కాదండి. యేసు ప్రభువారు తన శిష్యుల్ని విశ్వాసం లేని మూర్ఖతరంగా తయారు చేయలేదు. తన శిష్యుని అన్నమాట కాదు. తన వద్దకు స్వస్థత పడటానికి వచ్చినటువంటి ఆ పిల్లవాడి తండ్రితో ఆయన ఆ మాట అన్నాడు, నేను ఎంతకాలం మీతో ఉంటాను? నేను కాదు, మీతో ఎల్లకాలం ఉండగలిగిన వాడు నా శిష్యులు. మనం కామన్గా ఒక షెడ్ దగ్గరికి వెళ్ళాము బైక్ రిపేర్ చేయించుకోవడానికి. మన మనసంతా మేస్త్రి చేస్తే బాగుండు అని అనుకుంటూ ఉంటాం. కానీ మేస్త్రి తన శిష్యుల్ని తనంత వాటిగా తయారు చేస్తాడు. అయినా మనం అటెలదు, మన మనసు మేస్త్రే చేయాలనుకుంటాం. అదే జరుగుతుంది అక్కడ. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వ్యక్తి తన శిష్యుల మీద నమ్మకం లేకుండా ఉన్నాడు. విశ్వాసం లేని మూర్ఖతరం వారులారా, నేనెంతకాలం ఉంటాను మీ దగ్గర అనే మాటలో అర్థం అది. నా శిష్యులు కదా ఎంతకాలం మీ దగ్గర ఉండేది. కనుక శిష్యుల్ని యేసు ప్రభు వారు ఆ జనం ముందు ఘనపరిచాడు, కానీ తక్కువ చేసి మాట్లాడలేదు. విశ్వాసం లేని మూర్ఖతరం వారులారా అనలేదు. కనుక మనం గమనించినట్లయితే యేసు ప్రభు వారు తన శిష్యుల్ని చాలా గొప్పవారిగా జనం ముందు ఘనపరిచాడు. ఏకాంతంగా వాళ్ళు అడిగినప్పుడు చెప్పాడు, అల్ప విశ్వాసం వలన మీరు చేయలేకపోతారు, కాబట్టి ఈ కొండ వెళ్ళి అవతల పడమంటే పడుతుంది, ఆవగింజంత విశ్వాసం ఉంటే చేయగలుగుతారు, మీకు అసాధ్యమైంది ఏది ఉండదు అంటాడు. ఒక సందర్భంలో వాళ్ళు ఎంతగా అయినా కనపరిచాడంటే నాకన్నా ఎక్కువైనా మీరు చేస్తారని కూడా చెప్పాడు. పేతురు నీడబడి బాగుపడిన వాళ్ళు ఉన్నారు. అపోస్తుడైన పౌలు చేతి రుమాలు తగిలి దయ్యాలు పారిపోయిన సందర్భాలు మనం చూసాం. కాబట్టి భూలోకాన్ని తలకిందులు చేసేటువంటి వాళ్ళు అనేటువంటి పేరు అపోస్తులు పొందారండి. కాబట్టి యేసు ప్రభు వారు గురుత్వం, యేసు ప్రభు వారు నేర్పరితనం, యేసు ప్రభు వారు తన శిష్యులను తయారు చేసిన విధానము చాలా ఘనమైనది, చాలా శ్రేష్టమైనది, చాలా ఉన్నతమైనటువంటిది. రేపు పన్నెండు సింహాసనం మీద కూర్చొని తీర్పు తీర్చగలిగినటువంటి వాళ్ళుగా వాళ్ళని తయారు చేశాడు. కనుక యేసు ప్రభు వారి శిష్యరికంలో ఏ లోపం లేదు. ఆయన విశ్వాసం లేని మూర్ఖతరం వారులారా అన్నది తన శిష్యులను మాత్రం కాదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ విషయాన్ని మీతో ప్రస్తావించాలని అనుకొని ఈ వీడియో మీ ముందు పంపిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. Thank you.